వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి కురసాల కన్నబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు అనుచరులు తమ భూములను ఆక్రమించి రిసార్ట్ నిర్మించారని బాధితులు ఆరోపించారు. ప్రశ్నిస్తే అధికార అండతో దాడులు చేశారని తెలిపారు. దీనిపై గతంలో పోలీసులకు ఫిర్యాదు చేస్తే విచారణ పేరుతో తమను ఇబ్బందులకు గురి చేశారని అల్లూరి జిల్లా మద్దలూరుకు చెందిన పలువురు గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో minority finance corporation chairman Mustak Ahmed, LIDCAP chairman Pilli Manikyarao అర్జీలు స్వీకరించారు. మాజీ మంత్రి విశ్వరూప్ తన క్లాస్మేట్ అని చెప్పి ముమ్మిడివరం మండల విద్యాశాఖాధికారి రమణశ్రీ అవినీతికి పాల్పడ్డారని విశ్రాంత ఎంఈఓ సత్యప్రసాద్ ఫిర్యాదు చేశారు. వారసత్వంగా వచ్చిన ఆస్తిని తన కుమార్తె పేరుపై రిజిస్ట్రేషన్ చేస్తానని కొవ్వూరు సబ్ రిజిస్ట్రార్ వద్ద దస్తావేజు లేఖరుగా పనిచేస్తున్న దాసరి స్టాలిన్ పది లక్షలు తీసుకుని మోసం చేశారని ఏలూరుకు చెందిన నరసరాజు ఫిర్యాదు చేశారు. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం అడవుల దీవి పరిధిలో ఉన్న భూములను వాన్పిక్ సంస్థ తీసుకోకపోయినా ఆ భూములను నిషేధిత జాబితాలోకి చేర్చారని, దీంతో ఇబ్బందులకు గురవుతున్నామని గ్రామస్తులు అర్జీ ఇచ్చారు.
నా పేరు నర్స్ బలే నరసరాజు అండి. ఏలూరు శాంతినగర్లో నివాసం ఉంటాను. నా తల్లిగారి ఆస్తిని నా పిల్లలిద్దరికి భాగాలు రెండు భాగాలుగా చేయటం కోసం కొవ్వూరు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర దాసరి స్టాలిన్ అనేవాడు డాక్యుమెంట్ రైటర్గా ఉంటాడండి. అతను నేను చేస్తానని చెప్పి ఇద్దరికి చెరు భాగాలు చేస్తానని చెప్పి పది లక్షల రూపాయలు క్యాష్ తీసుకుని వెళ్ళిపోయాడండి. తర్వాత నుంచి మేము ఫోన్ చేస్తుంటే సమాధానం లేదు, ఇంటి దగ్గర ఉండలేదండి, ఎటు పారిపోతున్నాడండి. గత తొమ్మిది తొమ్మిది నెలలుగా గడుస్తుందండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పేర్లు చెప్పుకుంటా వాళ్ళ వాళ్ళ మాటలు చెప్పి భయభ్రాంతులు గురి చేసేస్తా ఇన్ని రోజులు ఇలా గడుపుకుంటూ వస్తున్నారండి. వాళ్ళని చర్య తీసుకుని న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.